తెలంగాణలో బీజేపీ
యాక్చువల్గా 2023 ఎన్నికల కంటే ముందే భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి.
బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి క్యారీ ఫార్వర్డ్ అయింది పార్లమెంట్ ఎన్నికల్లో అని చెప్పి.
ఓటు బ్యాంక్ అనేది ఎవరి జాగీర్ కాదండి. ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తారు తప్ప.
ఒక్కసారిగా మీరు చేయి చేసుకోవటం, మీలో ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్
సావుకు పెళ్లికి ఒకటే డప్పు కొట్టరు. మనిషి అన్ని సందర్భాలు ఒకే రకంగా ఉంటాడు. ఒక అధికారికి ఫోన్ చేస్తే స్పందించి నేను చూస్తా అనేటువంటి అది ఏం లేదు. మరి ఎవరు చెప్పుకోవాలి మేము?
హైలైట్ అవడానికి చేయి చేసుకున్నారనే చర్చ కూడా జరుగుతుంది.
ఇదంతా చీపు రాజకీయ నాయకుడు కాదు. నేను ఈ పేపర్లలో చూసి సంబరపట్టును, టీవీలలో మీరు ఏదో కథనం వేస్తే సంబరపడే బాపదం కాదు.
రాజ్యాంగాన్ని మార్చేస్తారు, సంవిధాన్ బచావో అంటూ.
ఇంకా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని వందల సంవత్సరాలు గడిచినా కూడా మూల సిద్ధాంతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని.
etela rajender గారిని అధ్యక్షుడిగా ఎప్పుడు చూడొచ్చు?